హలో హాయ్ అందరికీ. ఈరోజు చేపల ఫ్రై చేస్తున్నాను. చేపల ఫ్రై కోసం చేప ముక్కలు తీసుకుని అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా ఫిష్ మసాలా వేసుకోవాలి. ఫిష్ మసాలా వేసుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ఈ పౌడర్స్ అన్నీ కూడా చేప ముక్కలకి పట్టేలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చేప ముక్కలన్నీ కూడా ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో చేప ముక్కలు పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఓ పక్కన ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్కన కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, చేప ముక్కలు కొన్నప్పుడే ఫ్రై చేసాను. ఈ విధంగా మొత్తం ఫిష్ ముక్కలన్నీ కూడా ఫ్రై చేసుకోవడమే. చూడండి, ఓ పక్కన ఫ్రై అయిపోయినాయి. ఈ విధంగా ఓ పక్కన ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని రెండో పక్కన కూడా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి.
చేప ముక్కలు వేపా.
చూసారు కదా, fish fry ఎంత బాగా రెడీ చేశానో. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది.
వీడియో తీస్తున్నా.
ఇంకా ఈ ఫస్ట్ టైం ఫ్రై చేసినవి ఇంకా కొన్ని ఫిష్లు ఉన్నాయి ఫ్రై చేయడానికి, అవి ఎలా తయారు చేస్తున్నానో చూడండి. చూసారు కదా, ఆయిల్లో ఫిష్ ముక్కలన్నీ కూడా బాగా ఫ్రై అవుతున్నాయి. ఓ పక్కన ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్కన కూడా తిప్పుకొని రెండో వైపు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు పక్కన ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ప్లేట్లో తీసుకోవడమే. చూసారు కదా, fish fry రెడీ అయిపోయింది. Okay, bye friends.